ఎందుకంటే కూర్చోండి, నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా. మోకాళ్ళ మీదకి వద్దాం. నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. సింహాల బోనుకైనా సంతోషముగా వెళ్ళిరి. దేవుని కొరకు సింహాల బోనుకైనా సంతోషముగా వెళ్ళిరి. ప్రార్థనతో సగా యెహోవా నీ నామము ఎంతో బలమైనది. పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, సంఘము ప్రార్థించగా చెరసాల బ్రద్దాలాయే. పాటలతో ప్రార్థించగా చెరసాల బ్రద్దాలాయే.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన. పాడదాం. చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన సంగము ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయెను. సంగము ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయెను. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా. పాడాలి. యుద్ధములు నీ ప్రజల పక్షముగా యుద్ధములు అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. అగ్నిలో యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. అపాయములో ఉన్నను ఉపాయము లేని వారము కాము. బంధింపబడి ఉన్నను విడిపింపలేనంత పరిస్థితిలో మనము లేము. పడద్రోయబడినను నశించిపోయే వారము కాము. ఎందుకనంటే యెహోవా మన పక్షమున యుద్ధము చేస్తాడు. మీరు ఊరికనే నిలిచి ఉండి చూడుడి.
శరీర ప్రకారము మనము యుద్ధము చేయడం లేదు, మనం ఆత్మ సంబంధులైన బిడ్డలం. కీడుకు ప్రతి కీడు ఎవనికి చేయొద్దు, దూషణకు ప్రతి దూషణ ఎవనితో అనొద్దు. దేవుని పక్షాన, సేవకుని పక్షాన నిలబడండి. చెప్పుడు మాటలేని చెడిపోకండి. సాతానుగాడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుతున్నాడు. ఇప్పటికే కొంతమందిని మింగేశాడు వాడు. అపవాది చేతిలో చిక్కుకొని పోయారు. చాలామంది అపవాది మాటలను నమ్ముతా ఉన్నారు. నీ దైవజనుడు ఎలాంటోడో నీకు తెలియదా? ఇన్ని సంవత్సరాల నుంచి వెంబడిస్తా ఉన్నావు. కీడు చేసేవాడా? నాశనకరమైన మాటలు ఎప్పుడైనా, శాపగ్రస్తమైన మాటలు ఎప్పుడైనా మాట్లాడంగా విన్నావా? ఎవరికైనా మోసం చేయంగా చూసావా? పేతురు పక్షాన సంఘం నిలబడింది. పేతురు పక్షాన సంఘం నిలబడి పేతురు చెరసాలలో ఉంటే సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేసింది. దావీదు పక్షాన అనేక మంది ప్రజలు నిలబడ్డారు. దావీదు మనస్సు ఏంటో తెలుసు కాబట్టి తిరుగుబాటు జరిగినప్పుడు, సౌలు తరుముతూ ఉన్నప్పుడు, అబ్షాలోము కూడా తరుముతూ ఉన్నప్పుడు, సొంత మనుషులే తరుముతూ ఉన్నప్పుడు, సౌలు రాజు కూడా మేనమా మామే పిల్లనిచ్చిన మామే తరుముతూ ఉన్నప్పుడు దావీదు పక్షాన నిలబడ్డారు జనులు. దావీదు దగ్గర ఏమీ లేకపోవచ్చు. దావీదు గురించి చెడ్డ పబ్లిసిటీ చేశాడు సౌలు, చెడ్డ ప్రచారం చేశాడు దావీదు గురించి. అయినా కొండలల్లో గుహలల్లో దాక్కుంటూ సామర్థ్యము కలిగి ఉండి కూడా ఒక్క రాయితో గొల్యాతును పడేసినటువంటి దావీదు, రెండు చేతులతో సింహపు నోటిని చీల్చినటువంటి దావీదు. దావీదు పాత జీవితం గురించి ఎంతమందికి తెలుసు? పాత జీవితంలోనికి వెళ్ళలేదు దావీదు. ఆత్మ సంబంధంగా నడిపింపబడాలనుకున్నాడు. అందుకే తరుముతున్నా పారిపోతా ఉన్నాడు దావీదు. ఎవరైతే సౌలు తరిమాడో గిల్బోవా పర్వతం మీద తలకాయ ఛేదించబడి బల్లెముతో గోడకు దిగగొట్టబడ్డాడు ఒక రోజున. దావీదేం చేయలేదు అతన్ని, శత్రువులు హతమార్చేశారు. తన కుమారుడైన అబ్షాలోము తరిమాడు. అభిషేకించబడిన దావీదును తన కుమారుడు అబ్షాలోము కూడా తరిమాడు. మస్తికి వృక్షము కిందికి రాగానే తన జుట్టు వెంట్రుకలన్నీ వృక్షానికి చుట్టుకొని పోయి కింద ఉన్న గాడిద వెళ్ళిపోయినందువలన ఆకాశానికి భూమికి మధ్యలో వ్రేలాడి ఒక శత్రువు చేత చంపబడ్డాడు అబ్షాలోము. అభిషేకించబడిన వానిని ముట్టకూడదు. నా సేవకుని ముట్టువాడు నా కన్నుగుడ్డు ముట్టువానితో సమానం.
పేతురు పక్షాన సంఘం నిలబడింది. నీ సేవకుని పక్షాన నిలబడగలవా? ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు చెప్పుడు మాటలిని మూతి ముడుచుకొని నిజమని నమ్మి ప్రచారం చేసుకుంటూ నీవు కూడా ఆ శాపానికి పాలిభాగస్తుడవై పాలిభాగస్తురాలవై తిరుగుతావా? నిజమేంటో తెలియక ఇతరులు చెప్పిందే నిజమనుకొని ఎదుటివాడి కంట్లో నలుసును చూస్తూ నీ కంట్లో దూలాన్ని మర్చిపోతున్నావేమో. ఎవడి వీపు వాడికి కనపడదు, పక్కనోడి వీపులే కనపడతాయి. జాగ్రత్త బిడ్డలారా, మేము అపాయములో ఉన్నను ఉపాయము లేని వారము కాము. మేము మేము పడవ ద్రోయబడినను మేము నశించిపోయే వారము కాము. మా పక్షమున మీరు నిలబడకపోయినా దేవుడు నిలబడతాడు మా పక్షమున. మీరు శత్రువు పక్షమున నిలబడితే దేవుడు ఒకరోజు చేయబోయేటువంటి ఆ యుద్ధములో మీరు ఏమైపోతారో గుర్తుంచుకోనండి. మీరు శత్రు పక్షమున నిలబడే వాళ్ళు, శత్రు వైపు మాట్లాడే వాళ్ళు, దేవుడు యుద్ధానికి దిగినప్పుడు అప్పుడు మిమ్మల్ని కాపాడే నాదుడు కూడా ఉండడు, దైవజనుడు కూడా కాపాడలేడు. మేము మౌనంగా ఉంటాం, కొడితే కొట్టించుకుంటాం, తిడితే తిట్టించుకుంటాం, బూతులు మాట్లాడితే మాట్లాడించుకుంటాం. కానీ మా పక్షమున ఉన్నవాడు ఊరుకోడు ఒక రోజున. నీ పక్షమున ఉన్నవాడు ఊరుకోడు ఒక రోజున. నువ్వు దేవుని బిడ్డవు, దేవుని బిడ్డవు. నిన్ను శపించిన వారిని, నిన్ను దూషించిన వారిని అంత తేలిక ఇడిచిపెట్టడు. నువ్వు విడిచిపెట్టినా కూడా, నువ్వు విడిచిపెట్టి నువ్వు మర్చిపోయినా కూడా దేవుడు విడిచిపెట్టడు. మూడు వందల మందితో యుద్ధం చేపించిన దేవుడు. ఒక్క దావీదు ఒడిసెల రాయితో ఇశ్రాయేలీలకు నలభై రోజుల అవమానాన్ని దేవుడు ఒక్క రోజే తీర్చేసిన దేవుడు అవమానాన్ని. మేము ఇప్పుడు ఎంత శ్రమ అనుభవిస్తున్నామో, మానసికంగా ఎంత నలిగిపోతున్నామో, ఆరోగ్యపరంగా ఎంత నలిగిపోతున్నామో, మేము శ్రమ, కీడు, ఇబ్బందులు, అవమానాలు అనుభవిస్తున్న ఏండ్ల కొలది దేవుడు మమ్మల్ని సంతోషపరుస్తాడు తప్పకుండా. రెండంతలుగా మేలు కలగజేస్తాడు. ఏ ప్రజల మధ్యలో అవమానంగా ఉన్నామో ఆ ప్రజల మధ్యలో మమ్మల్ని ఆకాశమునంతునంత రెట్టింపు ఘనతనిస్తాడు మాకు. మేము దేవుని సేవకులము, దేవుని కుటుంబం మేము. జాగ్రత్త, నీ ప్రయాణము, నీ పరిచయాలు ఎవరితోనో ఒకసారి నీ అడుగులు సరి చేసుకో.
యుద్ధము రాకముందే మారు మనసు పొందు. బిడ్లారా, మీరెవరితో యుద్ధము చేయొద్దు. ఎవ్వరు తప్పుగా మాట్లాడినా మీరెవరిని దూషించొద్దు. ప్రార్థన చేయండి, శోధన అంతా తొలగిపోద్ది. దేవుడే చూసుకుంటాడు. మనం దేవునికి అప్పగించడం వరకు ధైర్యంగా ఉండండి. ప్రతి దినము శుద్ధి చేసుకొనండి. ప్రతి దినము దేవుని రాకడను గుర్తు చేసుకోనండి. మన కొరకు దేవుడు ఎన్నో శ్రమలు అనుభవించాడు. ఈ శ్రమలు ఒక లెక్క కాదు మనకి. నిలబడదాం, దేవుని పక్షాన్ని నిలబడదాం. దేవుడే మన పక్షాన్ని నిలబడి యుద్ధం చేస్తాడు. అంతవరకు మౌనంగా ఉందాం, భరిద్దాం. దేవుడు మాట్లాడినట్టే ఉంటాడు. అవును, మాట్లాడ్డా ఆయన కొంతకాలము. దేవుడు పట్టించుకోనట్టే ఉంటాడు. అవును, పట్టించుకోడు కొంతకాలము. అయితే ఏంటి? దేవుడు విడిచిపెట్టినట్టే కనబడుతుంది. అయితే ఏంటి? నిత్యము పోరాడేవాడు కాదు దేవుడు. ఆయన ఒక్కసారి రంగంలోకి దిగిండంటే అన్నీ సెట్ అయిపోతాయి, అంతే, సెట్ చేసేస్తాడు. ధైర్యంగా ఉండండి. Hallelujah. Thank you Jesus. మీలో బల్లలో పాలు పొందాలనుకున్న వాళ్ళు లేచి నిలబడండి.